ప్రీవియస్ షార్ట్లో చెప్పాను కదా, సో కార్తీక మాసంలో ఉసిరి మొక్కకి దీపం వెలిగిస్తాము అని. నేనైతే ఎగ్జాక్ట్గా నిన్ననే తీసుకొచ్చాను మొక్కని, కానీ వర్షం పడుతుండడం వల్ల నాటలేదు. ఇవాళ కార్తీక మాసం ఫస్ట్ డే కదా, సో ఎలాగైనా పెట్టాలి, వర్షం పడ్డా సరే అని అనుకున్నా. అందులోనూ కొంచెం వర్షం గ్యాప్ ఇచ్చేసరికి ఫైనల్గా నాటుదామని డిసైడ్ అయ్యాను. సో మా గార్డెన్ మొత్తం మట్టి అంతా తీసేసి ఫ్లోరింగ్ లాగిచ్చేసాము. ఈ కొద్ది స్థలం అయితే నేను ఉసిరి మొక్క కోసమనే ఉంచాను అనమాట కట్టే రోజు. ఫైనల్గా ఆ డే అయితే వచ్చేసింది, ఉసిరి మొక్క అయితే నాటేస్తున్నాను. సో ఎక్కువ ఇసుకే ఉంది కిందంతా, అదంతా తవ్వి పక్కకి తీసేసి మట్టి అయితే తెప్పించుకున్నాను నాటుదామని. మట్టి వర్షం పడడం వల్ల మొత్తం వాటరీగా అయిపోయింది, అంతా నీళ్ళు నీళ్ళు అయిపోయింది. ఎట్లాగో కొద్దిగా చేత్తో తీసేసి ముందు అడుగున ఆ మట్టి వేసి తర్వాత ఈ మొక్కను పెట్టి, ఒక్కటే కొమ్మ వచ్చింది కాబట్టి నిలబడట్లేదని ఒక స్టిక్ సపోర్ట్తో మొక్కనైతే ఫైనల్గా నాటేశారనమాట. ఇంకా వర్షం ఆగితే దీపం పెట్టడం మొదలు పెడతాను. మీరు కూడా ఇలాంటివి ఫాలో అవుతారా? కమెంట్ చేయండి మరి చూద్దాము.